తెలంగాణ ప్రగతిశీల ఆటో మరియు మోటార్ వర్కర్స్ ఫెడరేషన్ ఐఎఫ్టియు రాష్ట్ర ఐదో మహాసభ జూలై ఇరవై ఒకటో తేదీన నిర్వహించేందుకు సన్నాహక సమావేశం నిర్వహించారు సమావేశానికి మోటార్ రంగం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి మోత్కూరి మల్లికార్జునరావు అధ్యక్షత వహించారు ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ జనార్దన్ రావు హాజరై మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఇరవై లక్షలకు పైగా అనేక కేటగిరీలో వాహనాలు నడుపుతున్న కార్మికులు ఆటోలు మోటార్ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారని వీరికి నేటి వరకు భద్రతతో కూడిన సంక్షేమ బోర్డు గత ప్రభుత్వం ఏర్పాటు చేయలేదని ఇప్పటికైనా మోటార్ రంగంపై ఆధారపడి జీవిస్తున్న కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు ఎన్డీఏ నాయకత్వంలో మోడీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది మోటార్ వెహికల్ యాక్ట్ తీసుకువచ్చిందని ఈ యాక్ట్ వల్ల యాదృచ్ఛికంగా జరిగిన ప్రమాదానికి డ్రైవరే కారణమని పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పది లక్షల జరిమానా విధించడం అనేక దుర్మార్గమైన శిక్షలకు మోడీ ప్రభుత్వం కారణమైందని అన్నారు రెండు వేల పంతొమ్మిది ఎంవీ యాక్ట్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు జూలై ఇరవై ఒకటో తేదీన ఇల్లెందులో జరిగే మోటార్ ఫెడరేషన్ రాష్ట్ర మహాసభలో సంస్థాగత కార్యక్రమాలు చర్చించి నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకున్నట్టు జరుగుతున్న మోటార్ రంగ రాష్ట్ర మహాసభలకు అన్ని వర్గాల ప్రజలు వ్యాపారస్తులు ఆర్థిక సహాయ సహకారాలు అందించి విజయవంతం చేయాలని కోరారు కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు నరేష్ కుక్కు సారంగపాణి తోడేటి నాగేశ్వరరావు నారాటి వెంకటేశ్వర్లు డి మోహన్ రావు ఎడ్ల రవికుమార్ బండి కొమరయ్య మహంకాళి ఉప్పలయ్య అల్లి యాకన్న చందా వెంకన్న గంగారప్ప కోటయ్య డి నూనేశ్వరరావు రాజు లోత్ పాలెపు రవి రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో తెలంగాణ ప్రగతిశీల ఆటో మరియు మోటారు వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది ఈ సమావేశ ఉద్దేశం వచ్చే నెల ఇరవై ఒకటి నాడు తెలంగాణ ప్రగతిశీల ఆటో అండ్ మోటార్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర మహాసభను ఇల్లెందు పట్టణ కేంద్రంలో నిర్వహిస్తున్నాం ఈ మహాసభ విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు ఇల్లెందులో ఈ రాష్ట్ర స్థాయి సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేశాం ఈ మహాసభలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో వర్కర్స్ కావచ్చు ఇతర రంగంలో ఇతర ఇతర కేటగిరీలలో పనిచేస్తున్నటువంటి మోటార్ రంగంలో ఉన్నటువంటి డ్రైవర్సు కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని చర్చించి భవిష్యత్తు కార్యక్రమాన్ని రూపొందించుకొని నిర్మాణాన్ని పటిష్టం చేయడం కోసము ఈ రాష్ట్ర మహాసభను నిర్వహిస్తున్నాం ముఖ్యంగా గత రెండు పర్యాయాలుగా కేంద్రంలో అధికారాన్ని చేపట్టినటువంటి బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి మోటార్ రంగంలో పనిచేసినటువంటి కార్మికులకు డ్రైవర్లకు క్లీనర్లకు ఇతర కేటగిరీలలో పనిచేసినటువంటి ఈ మోటార్ కార్మికులకు ఒక్కటంటే ఒక్క న్యాయం చేయకపోగా ఒక్క సమస్యను కూడా పరిష్కరించకపోగా మొత్తంగా మోటార్ రంగంలో పనిచేసినటువంటి కార్మికుల ఉనికికే ప్రమాదకారిగా ఉన్నటువంటి ఒక రెండు వేల పంతొమ్మిది మోటారు వెహికల్ యాక్ట్ అనేది ముందుకు తీసుకురావడం జరిగింది ఈ రెండు వేల పంతొమ్మిది ఎంపీ యాక్ట్ యాక్ట్ను కనుక మనం కనుక పరిశీలన చేసినట్లయితే మొత్తంగా రోడ్ల మీద అనుకోని పరిస్థితులలో ఒక సంఘటన జరిగినప్పుడు ఒక ప్రమాదం జరిగినప్పుడు మనిషి చనిపోయినప్పుడు ఆ మనిషి చావుకు కారణము ఈ లారీ డ్రైవరే ఈ డ్రైవరే లేదు ఇలా వాహన డ్రైవరే కారణమని మొత్తంగా ఆ డ్రైవర్ కు ఒక దుర్మార్గమైనటువంటి ఈ యాప్ తీసుకురావడం మూలంగా మొత్తంగా ఈనాడు మోటార్ ఫీల్డ్ లో ఉన్నటువంటి కార్మికులకు అభద్రతాభావం ఏర్పడ్డది అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి తిరిగి మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి రా వచ్చి రాగానే నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో అంటే కార్మిక వర్గానికి నష్టకరమైనటువంటి యాజమాన్యాలకు అనుకూలమైనటువంటి కార్మికుల శ్రమదోపిడికి కారణమైనటువంటి నాలుగు రకాల లేబర్ కోడ్లను యథావిధిగా అమలు చేస్తామని ప్రకటించడాన్ని ఈరోజు వైఎఫ్టీఎం రాష్ట్ర కమిటీ తీవ్రంగా పరిగణిస్తుంది ఈ నాలుగు లేబర్ కోడ్ల ప్రకటనను వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా అయ్యప్పటి రాష్ట్ర కమిటీ ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది అదే తరహాలో రాష్ట్రంలో కొత్తగా అధికారం చేపట్టేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చే ఆరు నెలలు పూర్తయితుంది ఈ ఆరు నెలల కాలంలో కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు ఈ రోజు వరకు కూడా ఒకటి కూడా అమలు చేసే అమలు చేయలేనటువంటి స్థితికి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం నెట్టబడ్డది మొత్తంగా ఈనాడు దేశంలో రాష్ట్రంలో ఈ మోటార్ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మిక వర్గాన్ని చేస్తూ సమస్యల పట్ల అవగాహన కల్పిస్తూ ఈ రంగంలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులను ఒక్క తాటిపై నడిపించడం కోసం ఐఎంటి తీవ్రంగా కృషి చేస్తుంది అందులో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటి నాడు ఇల్లందు పట్టణంలో రాష్ట్ర మహాసభను కూడా మేము నిర్వహించుకుంటున్నాం ఈ మహాసభ నుండి భవిష్యత్తులో కార్మిక వర్గాన్ని అంటే మోటార్ రంగంలో ఉన్నటువంటి కార్మికులందరినీ డ్రైవర్స్ మేము ఐక్యం చేసి చైతన్యవంతం చేసి రోజువారీగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మేము పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడానికి సన్నద్ధం అవుతున్నాం ఇదే సందర్భంలో కేంద్రంలో నరేంద్ర మోడీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకమైనటువంటి పాలనను కొనసాగిస్తారని మేము ఎప్పటికప్పుడు పరిగణిస్తూ ఆలోచిస్తూ మొత్తంగా కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతే చేస్తారో వాటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఐఎంపి ఆధ్వర్యంలో ఒక బలోపతమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ప్రజా సమస్యలే కావచ్చు కార్మికుల సమస్యలే కావచ్చు ఆ అన్ని సమస్యల పరిష్కారం కోసం మేము పెద్ద ఎత్తున కార్యాచరణను కూడా రూపొందించుకొని ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వార్తలు ఇందితో సమాప్తం తిరిగి ప్రసారం అయ్యే ఏఎన్సిటి మళ్ళీ కలుసుకుందాం సెలవు నమస్కారం